రాష్ట్ర ప్రజలకు గణపతి నవరాత్రి శుభాకాంక్షలు. మంత్రి పొన్నం ప్రభాకర్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ. మీ జీవితంలో ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా, ముందడుగు వేయాలన్నా గణపతి పూజ చేస్తాం. విఘ్నాలు లేకుండా విఘ్నేశ్వరుడిని మొక్కుతాం. విఘ్నేశ్వరుడికి నవరాత్రులు పూజలు చేసే ప్రతి ఒక్కరికి శుభం కలగాలని, ఇటువంటి విఘ్నాలు లేకుండా విజయం కలగాలని, ముందుకు నడిచే విధంగా దేవుడి సేవ చేసుకుని నవరాత్రి ఉత్సవాలలో ప్రశాంతంగా భక్తియుతంగా జరుపుకోవాలని కోరుతూ అందరికీ గణపతి పండుగ శుభాకాంక్షలు. గణపతి బప్ప మోరియా.
గణపతి నవరాత్రి శుభాకాంక్షలు. మన జీవితంలో ముందు అడుగేయాలన్నప్పుడల్లా గణపతి గారి పూజ చేస్తాం. విఘ్నాలు లేకుండా విఘ్నేశ్వరుని మొక్కుతాం. అటువంటి విఘ్నేశ్వరునికి నవరాత్రులు పూజలు చేసే ఈ గణపతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభం జరగాలని, భవిష్యత్తులో విజయాలు కలగాలని, ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు నడిచే విధంగా ఆ దేవుడి సేవ చేసుకొని నవరాత్రి ఉత్సవాలను ప్రశాంతంగా భక్తియుతంగా జరుపుకోవాలని కోరుతూ అందరికీ నవరాత్రి దినోత్సవ గణేష పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ గణపతి బప్ప మోరియా. అందరికీ నా శుభాకాంక్షలు. పొన్నం ప్రభాకర్.